అంటే ఇప్పటి వరకు వాళ్ళే మనకు అన్ని పరిచయం చేసి వెళ్ళారని చెప్పారు కదా. సో బియ్యం మనం తినే అన్నం ఉన్నది కదా, దాన్ని కూడా వాళ్ళే పరిచయం చేశారా, లేదంటే ఇక్కడ మన సంస్కృతి ప్రకారం అది మనమే పండించుకున్నామా? ఇక్కడ
మనమే పండించామండి.
హ్మ్.
ప్రపంచానికి మొట్టమొదటగా అందించినటువంటి వేదంలో కూడా అన్నం గురించి చెప్తారండి.
హ్మ్.
అన్నం గురించి వేదంలో వస్తుంది. బియ్యం అనేది మనమే పండించాం.
హ్మ్.
అమెరికా దేశాల వంటి వాళ్ళు ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ చేయకుండా థాయిలాండ్ నుంచి ఎక్స్పోర్ట్ చేసుకుంటారమ్మా బియ్యం.
హ్మ్. ఎందుకని?
వాళ్ళకి ఆ విషయం అడిగితే ఇక్కడ ఉండేటువంటి నాణ్యత తెలియదట.
హ్మ్.
ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా రైట్ now Americans వాళ్ళు థాయిలాండ్ నుంచి బియ్యాన్ని ఎక్స్పోర్ట్ చేసుకుంటారు.
ఇప్పటికి. హ్మ్.
నేను అది కొంతమంది వాళ్ళతో మాట్లాడినప్పుడు, ఎందుకంటే మాకు వాటి గురించి ఏమీ తెలియదు, ఏవేవో విషయాలు చెప్తారు.
హ్మ్.
భారతదేశం నుంచి సున్నా కనుగొనబడిందని, భారతదేశం అంటే వైజ్ఞానిక దేశం కాకుండా మూఢత్వం అని, ఈ ఈ ఆడవాళ్లను పెళ్ళయిన తర్వాత భర్త చనిపోతే వాళ్ళతో ముసళ్ళతో తొక్కి చంపించేవారని చెప్పి విష ప్రచారాలు చేసేవారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అటువంటి వాళ్ళు ఈ దేశం నుంచి వెళ్ళిపోయారు తల్లి.
హ్మ్.
ఈ దేశం నుంచే వెళ్ళి అక్కడ ప్రచా ప్రచారాలు చేసేవారు.
హ్మ్. హ్మ్.
అంటే స్త్రీ వైధవ్యం పొందితే ఆ స్త్రీని బ్రతకకూడదని, ఆ స్త్రీని ముసళ్ళతో తొక్కి చంపించాలనే ఉద్దేశాన్ని అక్కడ కల్పించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అటువంటి వాళ్ళ వాళ్ళ మనస్సులో భారతదేశం అంటే వ్యతిరేకం, డర్టీ india అని అయిపోయింది.
హ్మ్.
అటువంటి వాళ్ళ ఉద్దేశాన్ని మనం పోగొట్టడానికి స్వామి వివేకానంద పద్దెనిమిది వందల తొంభై మూడులో అడిగి వెళ్ళినప్పుడు ఇదే ప్రశ్నలు అడిగారు ఆయన్ని.
హ్మ్.
మీ మీ దేశంలో ఆడవాళ్ళని పెళ్ళయిన తర్వాత భర్తలు చనిపోతే వాళ్ళని ముసళ్ళతో కింద తొక్కించి చంపేస్తారట కదా, ఎలా తట్టుకుంటారు వాళ్ళని?
హ్మ్. హ్మ్.
ఆయన ఆశ్చర్యపోతున్నాడు, మా దేశంలో ఇలాంటివి ఎక్కడ జరగవే, మీరు ఎప్పుడన్నా చూసారా?
వినలేదు.